దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తాండూర్ నాపరాతి శుద్ధ ఖనిజ సంపదపై వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గళమెత్తారు. అసెంబ్లీ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూర్ సమస్యలను స్పీకర్ దృష్టికి తీసుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా స్పీకర్ గడ్డం ప్రసాద్ రెడ్డిల సొంత ప్రాంతమంటూ గుర్తు చేస్తూ సమస్యలను ప్రస్తావించారు. ఇలా తాండూరులో నెలకొన్న సమస్యలపై ప్రస్తావించిన అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బదులు ఇస్తూ తాండూరు ప్రాంతంలో ఇన్ని సమస్యలు ఉండడం ఏమిటని, గతంలో మా పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థి అభివృద్ధి కోసం మరో పార్టీలో చేరితే అక్కడ మొత్తం అభివృద్ధి అయి ఉంటుందని అనుకున్నాం, కానీ సమస్యలు ఇంకా ఉన్నాయా అని మంత్రి అనడం అందరినీ ఆకర్షితులు చేసింది.
అధ్యక్ష, మొట్టమొదటిగా మాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. మా తాండూరు నియోజకవర్గ ప్రజలు కూడా మమ్మల్ని ఓట్లేసి గెలిపించినందుకు వారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అధ్యక్ష, మీరు పుట్టినటువంటి జన్మస్థలము తాండూరు విషయాలు మీకు తెలియంది కాదు. తాండూరు నియోజకవర్గంలో నాపరాతి చాలా పెద్ద ఎత్తున గన్లు అక్కడ ఉన్నాయి అధ్యక్ష. దాదాపు ఒక 300-400 స్టోన్ క్రెషర్స్ అక్కడ ఉండడం జరిగింది. దాదాపు ఒక 10-15 వేల మంది దాని మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఈ మధ్యన దాని కాంపిటీషన్గా ఈ టైల్స్, సిరమిక్ టైల్స్ వచ్చినందుకు చాలా నాపరాతి కార్మికులు కానివ్వండి, గని కార్మికులు కానివ్వండి, గని ఓనర్స్ చాలా ఇబ్బందికరంగా పడుతూ ఉన్నారు. గతంలో రాయల్టీ అనేది 80 రూపాయలు ఉన్నటువంటి రాయల్టీని గత 2 సంవత్సరాల నుంచి టన్నుకు 180 రూపాయలు చేయడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా నేను సీఎం గారికి, ఎందుకంటే సీఎం గారు దీనికి మినిస్టర్ కనుక గౌరవ సీఎం గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను. మాకు దగ్గర ఉన్నటువంటి కర్ణాటకలో రాయల్టీ చాలా తక్కువగా ఉన్నది. దానికి అనుసంధానంగా తాండూరులో ఉన్నటువంటి పాలిష్ యూనిట్లు కానీ ఆ గన్లకు కానీ రాయల్టీ కూడా తగ్గించాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా మా దగ్గర పెద్దేముల మండలంలో శుద్ధ కూడా చాలా శుద్ధ క్వారీ కూడా ఎక్కువ ఉన్నది అధ్యక్ష. దాన్ని కూడా 20 గుంటల నుంచి 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. వారికి లీజు రావాలంటే ఇంతకుముందు ఈజీగా వచ్చేది అధ్యక్ష. గత ఈ 4-5 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వము లీజుల సిస్టమ్ను కొద్దిగా వెసులుబాటు చేంజ్ చేసేసి చిన్న కార్మికులకు, చిన్న రైతులకు ఇబ్బంది ఇస్తూ ఉంది అధ్యక్ష. అదే కర్ణాటకలో అయితే చాలా ఈజీ ప్రాసెస్ లీజ్ ఉంది అధ్యక్ష. మన తన కూడా కర్ణాటకలో అయితే ఏదైతే ఉందో దయచేసి మన తెలంగాణలో కూడా శుద్ధ ఓనర్స్, శుద్ధ రైతులని దృష్టిలో పెట్టుకొని కర్ణాటక పాలసీగా తక్కువ కూడా తక్కువ చేసేటట్లు, లీజులు తొందరగా వచ్చేటట్లు, లీజులు కూడా ఇమ్మీడియట్ లీజులు కూడా ఈ మధ్యకాలంలో ఇవ్వడం లేదు అధ్యక్ష. ఎన్విరాన్మెంట్ కమిటీ లేదని చెప్పి లీజులను కూడా పక్కకు పెట్టడవలసి వస్తుంది. వాళ్ళు ఓనర్స్ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఎన్విరాన్మెంట్ కమిటీ కూడా ఇమ్మీడియట్ ఫామ్ చేసి లీజులు సులభతరంగా ఆ రైతులకు వచ్చే విధంగా మీ ద్వారా ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అదే కాకుండా రాయల్టీ కూడా దానికి కూడా అధ్యక్ష, కర్ణాటకలో 110 120 రూపాయలు ఉంటే మన దగ్గర 280 రూపాయలు, దానికి కూడా సెస్ ఎక్కువ ఉంది రాయల్టీ, దాన్ని కూడా తగ్గించాలి మీ ద్వారా అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా కర్ణాటకకు పోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రసిద్ధికి తాండూరులో నాపరాతి కానీ శుద్ధ పైన కానీ ఎక్కువనే దీనిపైన ఎక్కువ ఆధారపడే వాళ్ళు ఉన్నారు. దీనికి నష్టం జరుగుతుంది ఇక్కడ దానిపైన ఆధారపడే వాళ్లకు, వారికి నష్టం లేకుండా ఆ నాపరాతి ఇండస్ట్రీని మెరుగుపరిచే విధంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, తాండూరు నియోజకవర్గంలో రెండు ప్రసిద్ధి చెందినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష. ఆ రోజు మరిచనారెడ్డి గారు కానివ్వండి, మాణికరావు గారు ఉన్నటువంటి కోట్పల్లి ప్రాజెక్టు అధ్యక్ష, దాదాపు 9500 ఎకరాలకు పారుబాటు అయినటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష. గత 10 సంవత్సరాల నుంచి ఒక 10,000 రూపాయలు కూడా దానికి 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్ట పాపన పోలేరు. అక్కడ ఎక్కడ చూసినా కెనాల్స్ ఖరాబ్ అయినాయి, పూడికలు కూడా అదే విధంగా ఉన్నాయి. ఈ రోజు 3000 నుంచి 4000 ఎకరాలకు పారుబాటు లేదు కోటిపల్లి ప్రాజెక్టు. దానికి ఈ మధ్యనే మీరు కూడా మీ జన్మస్థలం మీకు తాండూరు నియోజకవర్గం మీకు తెలియంది కాదు, మీకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. ఆ కోట్పల్లి ప్రాజెక్టుని దానికి ఎన్నైతే ఫండ్స్ అయితే అవసరమైతాయో అన్నీ కూడా మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి చెప్పి ఖచ్చితంగా ఇంతకుముందే మనం డిపిఆర్ చేపిస్తే మీరు కూడా చెప్పడం జరిగింది, దాదాపు ఒక 200 కోట్లు అయినాయని చెప్పి. తక్షణమే ఖచ్చితంగా ఆ 200 కోట్లు కూడా కోట్పల్లి ప్రాజెక్టుకి ఇచ్చి ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు అయ్యేటట్లు చేయాలి అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, ఇంకోటి సేమ్ జుంటుపల్లి ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. జుంటుపల్లి ప్రాజెక్టు కూడా దాదాపు ఒక 5,000 ఎకరాలకు పారేది ఇప్పుడు 1000-1500 ఎకరాలు కూడా పారట్లేదు అధ్యక్ష. దానికి కూడా సరిపోయినటువంటి నిధులు ఇచ్చి ఖచ్చితంగా జుంటుపల్లి ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది అధ్యక్ష. విద్యాపరంగా అధ్యక్ష, దయచేసి తాండూరు నియోజకవర్గంలో వలస కార్మికులు ఎక్కువగా ఉన్నారు. అక్కడ ఎక్కడ పోయినా కానీ ఒక పాలిటెక్నిక్ కాలేజీతో పాటు ఒక మైనింగ్ కళాశాల కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా నేను గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అక్కడ గతంలో రెండు జీవోలు ఇచ్చారు అధ్యక్ష. ఒకటి ఐటీఐ జీవో ఇచ్చారు అధ్యక్ష, అది ఐటీఐ శాంక్షన్ చేస్తున్నామని చెప్పి దానికి ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అధ్యక్ష. దానికి మౌలిక సదుపాయాలు కానీ ఏది కూడా లేదు. ఖాళీ ఒక జీవో మాత్రం ఉంది అధ్యక్ష, జీవో శాంక్షన్ చేస్తున్నామని చెప్పి. ఆ జీవో విధంగా కాకుండా దాన్ని గ్రౌండ్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఫ్యాకల్టీ కానివ్వండి, దాన్ని సరిపోయినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఫుల్ ప్లేజ్ చేసి రేపు జూన్లో అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు వచ్చే విధంగా మీ ద్వారా గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని చేసి, అదే కాకుండా అధ్యక్ష ఇంకొకటి బసిరాబాద్లో డిగ్రీ కాలేజు, జూనియర్ కాలేజ్ ఒకటి శాంక్షన్ ఇచ్చిండ్రు అధ్యక్ష. దానికి శాంక్షన్ కాలేజ్ మాత్రమే శాంక్షన్ ఇచ్చారు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అడ్మిషన్స్ కానీ ఫ్యాకల్టీ టీచింగ్ స్టాఫ్ని కానీ ఎక్కడ కూడా ఇంతవరకు అడ్మిషన్స్ చేయలేరు అధ్యక్ష. దయచేసి అక్కడ టీచింగ్ స్టాఫ్ని అక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా నేను వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష, గవర్నమెంట్ కోరుతా ఉన్నాను. ఇంకొకటి అధ్యక్ష, మేము ఎలక్షన్స్ అప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా యాదవ సోదరులు ఎక్కువ ఉన్నారు అధ్యక్ష.
ప్రతి గ్రామంలో మేము 43,500 రూపాయలు మేము కట్టినాం, చాలా మటుకు మా బంగారం తాకట్టు పెట్టి కట్టినాం, మాకు ఇబ్బంది అవుతా ఉన్నది, దానికి మా డబ్బులన్నా మాకు ఇప్పించండి, లేకుంటే ఆ రోజు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో మేము 1,40,000 రూపాయలు ఇస్తామని చెప్పి అవన్నా మాకు ఇప్పిందని చెప్పి ఎక్కడ పోయినా వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు అధ్యక్ష. వారికి కూడా మనం న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఖచ్చితంగా మనకు ఏదో ఒక సొల్యూషన్ మీ ద్వారా గవర్నమెంట్కి ఇచ్చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, తాండూరులో కందిపప్పు అంటే దాదాపు మన తెలంగాణలో 3 లక్షల హెక్టార్లు మనం పండించుకుంటే తాండూరు పరిసర ప్రాంతాల్లో దాదాపు 1,50,000 హెక్టార్స్ అక్కడ కంది పంట సాగైతుంది అధ్యక్ష. కందిపప్పు రుచి అంటే తిరుపతి లడ్డు మనకి ఎంత ఇష్టమైతే ఉంటుందో కందిపప్పు కూడా అంత రుచికరమైనటువంటి రుచికరంగా ఉంటుంది తాండూరు పప్పు. దానికి కూడా వీళ్ళు అధికారికంగా పోయినసారి ఒకటి గత ప్రభుత్వం ఒకటి ఇచ్చింది అధ్యక్ష, భౌగోళికంగా గుర్తింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. భౌగోళికంగా గుర్తింపు రావడంలో దానికి అక్కడ కంది రైతులకు ఎక్కడ కూడా లాభం జరుగుతలేదు. భౌగోళిక గుర్తింపు కాకుండా ఒక జీ ట్యాగ్ ఇస్తే రైతులకు లాభం అవుతుంది, వాళ్లకు ధర కూడా రేటు కూడా ఎక్కువ వచ్చే విధంగా ఉంటుంది. దయచేసి జీ ట్యాగ్ ఇచ్చి జీ ట్యాగ్తో కాకుండా అక్కడ కంది బోర్డు ఏర్పాటు చేసి అధ్యక్ష, కంది బోర్డు మనం పేరుకే చెప్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం మనకు బోర్డు కావాలని చెప్తా ఉన్నారు, కానీ దాన్ని ఏర్పాటు చేయడం లేదు మీ ద్వారా. ఎందుకంటే మీరు జన్మించినటువంటి స్థలము మీరు కూడా ప్రత్యేక చొరవ చూపించి కంది బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
మన గౌరవ సభ్యులు మనోహర్ రెడ్డి గారు సార్ తాండూరులో ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పిండు. ముఖ్యంగా తాండూరు అంటే నాపరాయికి ప్రసిద్ధిగాంచిన ఆ ప్రాంతం, దాంతోపాటు వారికి సంబంధించిన ఆల్మోస్ట్ అన్నీ మీరే ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టు మాట్లాడని చెప్పిన తాండూరులో ఇన్ని సమస్యలు ఉన్నాయని ఇప్పుడే తెలిసింది మాకు. తెలంగాణలో ఏమంటే బంగారు తెలంగాణ అయిపోయింది, కొన్ని కొన్ని మిగిలిందే అనుకున్నాం. ఆ సమస్యలు తింటూనే మా సభ్యుడు చెప్తుంటే అన్ని అట్నే ఉన్నట్టు అనిపిస్తుంది. జూనియర్ కాలేజ్ లేదు, దాన్ని నల్గొండ పోయి చూసా, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉన్నది, ఎస్ఎల్పిసి సొరంగం ఉన్నది, నల్గొండ ఏం పోదు. ఆయన పాపం సార్ తాండూరులో మా ఎమ్మెల్యేని అప్పుడు గెలిపిస్తే మా ఎమ్మెల్యే కొనుక్కోపోయింది తప్ప ఆయన అభివృద్ధి కోసం పోయిండని చెప్తే నేను అనుకున్నా అభివృద్ధి కోసం పోయిండేమో తాండూరు బాగుపడదేమో అనుకున్నా. ఆయన అభివృద్ధి అయింది తప్ప తాండూరు అట్నే ఉన్నది, ఇంకెట్టే పోయింది. తప్పకుండా వారు చెప్పిన సమస్యలని నోట్ చేసుకున్న అధ్యక్ష, దాంట్లో అన్ని చెప్తా. మీరు రాయల్టీ విషయంలో కర్ణాటకతో పాటు వచ్చే విధంగా కర్ణాటకతో పాటు మన దగ్గర 100 రూపాయలు ఎందుకు ఉంది, అక్కడ 280 రూపాయలు ఎందుకు ఉంది, పక్క పక్కకే అనుకున్న ప్లేస్లలో ఇవన్నీ సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారితో గౌరవ సభ్యులుగా తీసుకెళ్లి చర్చించి దశల వారీగా సాల్వ్ అయ్యే విధంగా తప్పకుండా దీన్ని పరిష్కరిస్తాం అధ్యక్ష. అన్ని నోట్ చేసుకున్నాం.
గౌరవ సభ్యులు డాక్టర్ రామ్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.